Hello my dear Group 2 aspirants, welcome back to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group 2 Mains పేపర్ 1 section A Andhra Pradesh సామాజిక మరియు సాంస్కృతిక చరిత్ర మొదటి యూనిట్లో మూడవ టాపిక్ ఇక్ష్వాకులు సంబంధించి ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. 1. పరిచయం. శాతవాహనులను ఆంధ్రులని వర్ణించినట్లే శ్రీపర్వత ప్రాంతీయులైన ఇక్ష్వాకులను శ్రీపార్వతీయులుగా పురాణాలు వర్ణించినాయి. శాతవాహన కాలంలో ఇక్ష్వాకులు మహాతలవర సర్వసైన్యాధిపతి హెదాలో పాలించేవారు. శాతవాహనుల పతనం తర్వాత ఆంధ్రను పరిపాలించిన తొలి పాలకులు ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులు అను వంశనామం ఇక్షు అను పదం నుండి ఉద్భవించినది. ఇక్షు అనగా చెరుకు గడ అని అర్థం. కృష్ణ డెల్టా భూములలో స్థానికంగా నివసిస్తూ చెరుకును పండించేవారే ఇక్ష్వాకులు. 2. రాజలాంఛనం. ఇక్ష్వాకులు తమ రాజ్యానికి రాజ్య లాంఛనం సింహాన్ని ఉపయోగించారు. 3. రాజధాని. గుంటూరు జిల్లాలోని విజయపురి, నాగార్జునకొండ శ్రీపర్వతం ని రాజధానిగా చేసుకుని ఇక్ష్వాకులు 75 సంవత్సరాలు పరిపాలించారు. వీరి రాజ్యంలో కృష్ణ, గోదావరి మధ్య ప్రాంతంతో పాటు గుంటూరు, ప్రకాశం, కడప, నెల్లూరు, నల్గొండ, మెదక్ జిల్లాల ప్రాంతాలు ఉండేవి. 4. జన్మస్థలం. 1. ఆంధ్రవాదం. కాల్జల్ కృష్ణ డెల్టా భూములలో స్థానికంగా నివసిస్తూ చెరుకును పండించేవారే ఇక్ష్వాకులు అని పేర్కొన్నాడు. B.S.L. Hanumantharao ఇక్షు లేదా చెరుకు గడను తమ తెగకు చిహ్నంగా ఉపయోగించడం వలన వీరికి ఇక్ష్వాకులు అనే పేరు వచ్చినది. 2. తమిళవాదం. గోపాలచారి ఇక్ష్వాకుల జన్మస్థానం తమిళ దేశం అని పేర్కొన్నాడు. 3. కన్నడవాదం. ఓగెల్ ఇక్ష్వాకుల జన్మస్థానం కన్నడ దేశం అని పేర్కొన్నాడు. 4. ఉత్తర భారతదేశవాదం. 1. నయనసేనుడు రచించిన ధర్మామృతం గ్రంథం కన్నడ జైన గ్రంథం ప్రకారం ఇక్ష్వాక వంశ స్థాపకులైన యశోధరుడు వేంగి దేశానికి వచ్చి ప్రతిపాలపురంను నిర్మించి ఒక రాజ్యాన్ని స్థాపించినట్లు తెలుస్తున్నది. 2. విష్ణు పురాణం ప్రకారం ఇక్ష్వాకులు అయోధ్య నుండి దక్షిణాపథానికి వలస వచ్చారని తెలుస్తున్నది. 3. ట్రాప్సన్ బూలర్ల అభిప్రాయం ప్రకారం అయోధ్యను పాలించిన ఇక్ష్వాకులు కొసల రాజ్యం నుండి వలస వచ్చారని పేర్కొన్నారు. 5. వర్గము కులం. 1. బ్రాహ్మణులు. ఇక్ష్వాకులు తమ పేర్ల ముందు వాశిష్ఠీపుత్ర, మాండలీపుత్ర వంటి తల్లి యొక్క బ్రాహ్మణ గోత్రాలను చేర్చడం వలన వీరు బ్రాహ్మణులు అని తెలుస్తున్నది. 2. క్షత్రియులు. ఆ వాశిష్ఠీపుత్ర శ్రీక్షాంత మూలుడు అశ్వమేధ, రాజసూయ, వాజ్పేయి, అగ్నిష్టోమ, అగ్నిహోత్ర వంటి యాగాలను నిర్వహించాడు.
ఈ యాగాలను క్షత్రియులే నిర్వహిస్తారు. కావున ఇక్ష్వాకులు క్షత్రియులు అయి ఉండవచ్చు తెలిపన వ్యక్తి డిసి సర్కార్. 3. మిశ్రమ సంతతి. ఈ క్షత్రియులైన తండ్రికి బ్రాహ్మణ తల్లికి జన్మించిన మిశ్రమ సంతతివారు ఇక్ష్వాకులు అని బండార్కర్ పేర్కొన్నాడు. 4. మనువు సంతతి. వాయు పురాణం ప్రకారం ఇక్ష్వాకులు మనువు సంతతివారని తెలుస్తున్నది. 6. ఆధారాలు 1. శాసనాలు 2. నాణేలు 3. గ్రంథాలు 1. వాసిష్ఠిపుత్ర శ్రీక్షాంతమూలుడు వేయించిన శాసనాలు 1. దాచేపల్లి శాసనం. 2. రెంటాల శాసనం. 3. కేసనపల్లి శాసనం. 4. ఫణిగిరి శాసనం. 2. మాడలిపుత్ర వీరపురుష దత్తుడు వేయించిన శాసనాలు 1. అల్లూరి శాసనం. 2. అమరావతి శాసనం. 3. ఉప్పగూడూరు శాసనం. 4. నాగార్జునకొండ శాసనం. 5. జగ్గయ్యపేట శాసనం. 3. ఎహువల క్షాంతమూలుడు వేయించిన శాసనాలు 1. నాగార్జునకొండ శాసనం. 2. గుమ్మడుర్రు శాసనం. 4. రుద్రపురుషుడు వేయించిన శాసనాలు 1. నాగార్జునకొండ శాసనం. 2. గురజాల శాసనం. 3. మంచికల్లు శాసనం. 4. మైదవోలు శాసనం. 5. ఫణిగిరి శాసనం. 2. నాణేలు ఇక్ష్వాకులు 1. సింహం 2. ఏనుగు 3. ఉజ్జయిని పట్టణ గుర్తులతో నాణేలను విడుదల చేశారు. సింహం గుర్తుతో ఇక్ష్వాకులు విడుదల చేసిన నాణేలు గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాలలో బయల్పడ్డాయి. ఇక్ష్వాకుల నాణేలు నాగార్జునకొండ, గుంటూరు, వడ్డమాను, గుంటూరు, నేలకొండపల్లి, నల్గొండ, ఫణిగిరి, నల్గొండ, కాళేశ్వరం, జయశంకర్ భూపాల్ జిల్లాల యందు బయల్పడ్డాయి. 3. సాహిత్య ఆధారాలు గ్రంథాలు 1. పురాణాలు. పురాణాల ప్రకారం ఇక్ష్వాకులు శ్రీ పర్వతీయులు, ఆంధ్ర భృత్యులు. 2. బుద్ధ చరితం. ఈ గ్రంథాన్ని కనిష్కుని ఆస్థాన కవి అయిన అశ్వఘోషుడు రచించాడు. 3. ధర్మామృతం. ఈ గ్రంథం జైన మతానికి చెందిన కన్నడ గ్రంథం. దీనిని రచించినది నయనసేనుడు. 4. మహావంశం. శ్రీలంకకు చెందిన ఈ గ్రంథం మహానాడు రచించాడు. 7. రాజకీయ చరిత్ర. ఇక్ష్వాకులు క్రీ. శ. 225 300 మధ్య కాలంలో రాజ్యం చేసినారని నిర్ణయిస్తున్నారు. పురాణాల ప్రకారం ఇక్ష్వాకు వంశంలో 7 రాజులున్నారు. కానీ శాసనాల నుండి 4 రాజుల పేర్లే లభ్యమవుతున్నాయి. 1. వాసిష్ఠీపుత్ర శ్రీక్షాంతమూలుడు. 2. మాడలిపుత్ర వీరపురుషదత్తుడు.
3. యెహోవల క్షాంతముడు. 4. రుద్రపురుష దత్తుడు. శ్రీ శాంతమాలుడు ఇక్ష్వాకు రాజ్య స్థాపకుడు. ఇక్ష్వాకులలో వీరపురుషదత్తుడు గొప్పవాడు. రుద్రపురుషదత్తుడు ఇక్ష్వాకు వంశానికి చివరి పాలకుడు. 8. పరిపాలన. ఇక్ష్వాకుల రాజ్యం రాజు రట్టము రాష్ట్రం రథికుడు విషయము విషయపతి గ్రామం తలవరి తలారి. న్యాయ పరిపాలన ధర్మసూత్రాలు స్మృతులు వివరించిన విధంగా న్యాయాన్ని సంరక్షించి అమలు చేయడమే రాజు విధి. వివిధ వృత్తి సంఘాలు లేదా శ్రేణులు నిర్ణయించుకున్న న్యాయ కట్టుబాట్లను అమలు పరచడం న్యాయ పాలనలో ముఖ్య అంశం. కేంద్ర స్థాయిలో నేరాలను విచారణ చేసి శిక్షలు విధించే వారిని మహాదండ నాయకులు అంటారు. క్షేత్రస్థాయిలో నేరాలను విచారణ చేసి శిక్షలు విధించే వారిని మహాతలవరులు అంటారు. యుద్ధంలో మరిగించిన వీరులకు విగ్రహాలను ప్రతిష్ఠించి పూజించడం చేసేవారు. దీనినే వీరుగల్ అంటారు. వీరుగల్ విగ్రహాలు నాగార్జున కొండ నందు బయల్పడ్డాయి. 9. ఆర్థిక వ్యవస్థ. 1. వ్యవసాయం. రాజు భూమికి సర్వాధికారి అనే సిద్ధాంతం భూస్వామ్య విధానానికి మూలాధారం అంటారు. వీరి కాలంలో రాజ్య వ్యవస్థ భూస్వామ్య విధానంపై ఆధారపడినది. వాసిష్ఠీపుత్ర శ్రీక్షాంతమూలుడు అనేక హిరణ్యకోటి గోడత సహస్ర హలశత సహస్రపదాయి. వాసిష్ఠీపుత్ర శ్రీక్షాంతమూలుడు నీటిపారుదల అభివృద్ధి కోసం కాలువలను, చెరువులు, నల్స్ తటాకం ను నిర్మించాడు. వీరి కాలంలో వ్యవసాయం ప్రజల ప్రధాన జీవన ఆధారంగా ఉండేది. ఇక్ష్వాక రాజులు అడవులను నరికివేసి కొత్తగా భూములను సాగులోకి తెచ్చారు. 2. వాణిజ్యం. స్వదేశీ వాణిజ్యం. వీరి కాలంలో స్వదేశీ వాణిజ్యం వైశ్యుల ఆధీనంలో ఉండేది. శాతవాహన కాలంలోని వృత్తి సంఘాలు ఇక్ష్వాకుల కాలంలో కూడా కొనసాగాయి. ఇక్ష్వాకుల శాసనాలలో ప్రస్తావించబడిన వృత్తి సంఘాలు శ్రేణిలు. 1. పర్ణిక శ్రేణి, తమలపాకులు వ్యాపారం చేయు వర్తక సంఘాలు. 2. పూసిక శ్రేణి, మిఠాయి తయారీదారుల వర్తక సంఘం. 3. కొలిక శ్రేణి, ఈ నేత పని, వస్త్రాల తయారీ వారి వర్తక సంఘం. ఇక్ష్వాకుల ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషించిన వర్తక సంఘం పర్ణిక శ్రేణి. బి. విదేశీ వాణిజ్యం. ఇక్ష్వాకుల కాలంలో విదేశీ వాణిజ్యం కూడా వైశ్యుల ఆధీనం ఉండేది. వీరు పశ్చిమాన రోమ్ దేశంతో వర్తక వాణిజ్యాన్ని కొనసాగించారు. కానీ ఆ వాణిజ్యం అతి తక్కువ స్థాయిలో జరిగినది. నాగార్జున కొండ వద్ద జరిపిన త్రవ్వకాలలో రోమన్ నాణేలు బయల్పడ్డాయి. కావున నాగార్జున కొండ వద్ద రోమన్ల వర్తక కేంద్రం ఉన్నట్లు తెలుస్తున్నది.
10. సమాజం. వీరి కాలం నాటి సమాజంలో సతీసహగమనం అనే దురాచారం ఉండేది. వీరి కాలంలో సమాజంలో మాతృదేవతారాధన ప్రారంభమైనది. వీరి కాలంలో మేనరికపు వివాహాలు ప్రోత్సహించబడ్డాయి. వీరి కాలం నాటి స్త్రీలకు ఆసి హక్కు ఉండేది. కాబట్టి మత స్వేచ్ఛ సంభవించి ఎక్కువగా బౌద్ధ మతాన్ని ఆదరించారు. స్త్రీలు సంతానం కోరుకుంటూ గాజులను సమర్పించే దృశ్యం విజయపురిలోని హారతీదేవి ఆలయంలో ప్రారంభమైనది. శాసనాలపై సంవత్సరాలను ప్రస్తావించే ఆచారం వీరి కాలంలోనే ప్రారంభమైనది. యుద్ధంలో మరణించిన వీరులకు విగ్రహాలను ప్రతిష్ఠించే ఆచార్యం అయిన వీరుగల్ పద్ధతి కూడా వీరి కాలంలోనే ప్రారంభమైనది. శాతవాహన యుగ అనంతరం నగర జీవన విధానం నశించి స్వయం పోషకమై పరిమితమైన బాహ్య సంబంధాలు గల స్తబ్దమైన గ్రామీణ జీవన విధానం పెరిగింది. 11. మతం కి మతం శైవం. 1. జైనమతం. ఇక్ష్వాకుల కాలంలో జైన మతం పాక్షికంగా కనిపించును. 2. వైదిక మతం. శ్రీక్షాంతమూలుడు వైదిక మతాన్ని పాటిస్తూ అశ్వమేధ, రాజసూయ వంటి యాగాలను నిర్వహించాడు. వాసిష్ఠీపుత్ర శ్రీక్షాంతమూలుడు విరూపాక్షుడు శివుడుని, మహాసేనుడు కార్తికేయుడు స్కందుడు వంటి ఇద్దరి దేవతలను ఆరాధించాడు. 12. భాష. ఇక్ష్వాకుల అధికార భాష ప్రాకృతం. ఎహువల క్షాంతమూలుని కాంలో సంస్కృత భాష అభివృద్ధి చెందింది. వీరి శాసనాలలో తలారి అను తెలుగు పదం ఉండటం వలన తెలుగు భాష వీరి కాలంలో ఉన్నట్లు తెలుస్తుంది. 13. వాస్తు శిల్పం. ఇక్ష్వాకుల కాలంలో శ్రీపర్వతం, జగ్గయ్యపేట, రామిరెడ్డిపల్లి, చినగంజాం వంటి బౌద్ధక్షేత్రాలలో స్థూపవిహార మంటపాదుల నిర్మాణం జరిగింది. క్రమంగా బౌద్ధ నిర్మాణాలు అరుదై క్షీణించిపోయినాయి. ఎహువల ధాంతమూలుని కాలం నుండి క్రీ. 275 ప్రాంతం దేవాలయ నిర్మాణం ముమ్మరంగా సాగింది. నాగార్జున కొండలోనే కార్తికేయ, పుష్పభద్ర, హారీతి అష్టదు ఆస్వామి, కుబేర నవగ్రహ ఆలయ శిథిలాలు బయల్పడినాయి. సంస్కృతంలో శాసనాలు రాయటం, శాసనాలపై సంవత్సరాలను లిఖించడం, హిందూ దేవాలయాలను నిర్మించటం, నిర్మాణాలపై శిల్పుల పేర్లు రాయటం. వీరి కాలంలోనే అమరావతి శిల్పకళ విలసిల్లింది. వారు శిల్పం కోసం లేత ఆకు, ఆకుపచ్చ రాయిని ఉపయోగించారు. వారి కాలంలో తీర్పు కోసం 9 రకాల దేవ పరీక్షలు జరిగాయి. గ్రూప్ మెన్స్ పేపర్ 2019 ప్రీవియస్ ప్రశ్నలు. ఇక్ష్వాకులు వివరణాత్మక విశ్లేషణ. ప్రశ్న 1. చివరి ఇక్ష్వాకు పాలకుడు ఎవరు? సమాధానం ఆప్షన్ 4 రుద్రపురుషదత్తుడు. వివరణాత్మక విశ్లేషణ. ఇతడు ఎహువుల క్షాంత మూలుడి కుమారుడిగా సింహాసనం అధిష్ఠించాడు. మంచుకల్లు శాసనం ప్రకారం ఇతడు ఇక్ష్వాకులలో చివరివాడు.
మంచికల్లు శాసనం ప్రకారం ప్రాచీన పల్లవ రాజ్య స్థాపకులైన సింహవర్మ ఇతడిని ఓడించి ఆంధ్ర భూభాగాలను ఆక్రమించాడు. ప్రశ్న 2. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధమతానికి గొప్ప సేవలందించిన మహిళ? సమాధానం ఆప్షన్ 4 బోధిశ్రీ. వివరణాత్మక విశ్లేషణ. ఉపాసిక బోధిశ్రీ వీరపురుషదత్తుడి కాలంలో బౌద్ధ మతానికి విశేష కృషి చేసిన మహిళా సన్యాసిని ఉపాసిక శ్రీ. ఈమె వీరపురుషదత్తుడి రాజ్యభాండాగారికుడైన బోధిశర్మ మేనకోడలు. ఈమె శ్రీ పర్వత ప్రాంతానికి చెందిన రేవంతుడి కుమార్తె. ఉపాసిక బోధిశ్రీ బౌద్ధమత సేవను వివరించిన శాసనం ఉపాసిక శాసనం, అమరావతి. ఉపానిక బోధిశ్రీ నాగార్జునకొండ వద్ద ఉన్న చుళదమ్మగిరి అనే కొండపై బౌద్ధ ఆరామాన్ని నిర్మించినది. సింహల విహారంలోని బోధివృక్షానికి వేదికను నిర్మించింది. ఉపాసిక బోధిశ్రీ ఇతర నిర్మాణాలు: పారావత విహారమునకు ఎదురుగా శిలామండపము, పూర్వశిల వద్ద తటాక మండపము, దేవగిరిపై ప్రార్థనశాలను, కులహావిహారం వద్ద ఒక చైత్యం, మహదమ్మగిరిపై విహారం, పాపిల వద్ద 7 విహారాలను, ఇరుముత్తవ వద్ద 3 విహారాలు నిర్మించింది. ప్రశ్న 3. విజయపురి నేలిన ఇక్ష్వాకుల స్థానాన్ని ఆక్రమించిన వారు పల్లవులు అని చెప్పిన శాసనమేది? GRUP 2 prelims 2018. సమాధానం 3. పల్లవ సింహవర్మన్ యొక్క మంచుకల్లు శాసనం. వివరణాత్మక విశ్లేషణ. సింహవర్మ మంచుకల్లు వల్లపల మూలపురుషుడు. ఇతనికి వీరకూర్చ, దర్శి, వాయల్పాడు అనే బిరుదుంది. పుత్రపౌత్రులితన్ని ఇప్పటిట్టారక అని సగౌరవంగా వ్యవహరించినారు. సింహవర్మ ఇక్ష్వాకులకు సామంతుడుగా బహుశా కర్మరాష్ట్ర ప్రాంతాలను పాలిస్తూ వారిపై తిరుగుబాటు చేసినాడు. విజయపురిపై దాడి సందర్భంలోనే మంచుకల్లు జీవశివస్వామి ఆలయంలో శాంతి స్వంత్యేనాలన సించి తైరికులకు దానధర్మాలు నచ్చినాడు. గ్రూప్ మెన్స్ పేపర్ 2017 ప్రీవియస్ ప్రశ్నలు. ఇక్ష్వాకులు వివరణాత్మక విశ్లేషణ. ప్రశ్న 1. ఏ ఇక్ష్వాకు చక్రవర్తి శ్రీ పర్వగాధిపతి అని వర్ణించబడ్డాడు? 1. శాంతమూలుడు, 2 శాంతమూలుడు, 3. వీరపురుష దత్తుడు, 4. రుద్ర పురుషదత్తుడు. సమాధానం ఈ 3. వీరపురుష దత్తుడు. వివరణాత్మక విశ్లేషణ. ఇతని బిరుదులు: 1. దక్షిణాది అశోకుడు, 2. శ్రీ పర్వతాధిపతి, 3. ఇక్ష్వాక అశోకుడు, 4. మహారాజా. వీరపురుష దత్తుడు తొలిదశలో శైవ మతం పాటిస్తూ తన అత్త చాంతశ్రీ ప్రభావానికి లోనే బౌద్ధ మతాన్ని పాటించాడు.
ఇతని కాలంలో దక్షిణ భారతదేశం నందు బౌద్ధ మతం బాగా వ్యాప్తి చెందింది. కావున ఇతనికి దక్షిణ అశోకుడు అని బిరుదు వచ్చినది. ప్రశ్న 2. క్రిందివాటిలో రుద్రపురుషదత్తుడు వేసిన శాసనమేది? 1 గురజాల శాసనము, 2 జగ్గయ్యపేట శాసనము, 3 విజయపురి శాసనము, 4 శ్రీ పర్వత శాసనము. సమాధానం 1 గురజాల శాసనము. వివరణాత్మక విశ్లేషణ. రుద్రపురుషుడు వేయించిన శాసనాలు 1 నాగార్జునకొండ శాసనం, 2 గురజాల శాసనం, 3 మంచికల్లు శాసనం, 4 మైదవోలు శాసనం, 5 ఫణిగిరి శాసనం. ప్రశ్న 3. ఏ ప్రాంతంలోని శాసనం చక్రవర్తి వివిధ వర్గాలకు సంస్థలకు ఇచ్చిన బహుళ దానాలను పేర్కొన్నది? 1 కార్లే, 2 వీరాపురం, 3 రామగిరి, 4 అల్లూరు. సమాధానం 4 అల్లూరు. వివరణాత్మక విశ్లేషణ. మాడలిపుత్ర వీర పురుషదత్తుడు అల్లూరు, అమరావతి, ఉప్పగూడూరు, నాగార్జునకొండ, జగ్గయ్యపేట శాసనాలను ప్రాకృత భాషలో వేయించాడు. అల్లూరు శాసనం ఇక్ష్వాకులు శాతవాహనులకు సామంతులు అని, ఇక్ష్వాకులు వివిధ వర్గాల ప్రజలకు వివిధ సంస్థలకు దాన ధర్మాలు చేసినట్లు పేర్కొన్నది. గ్రూప్ మెన్స్ పేపర్ 2011 ప్రీవియస్ ప్రశ్నలు. ఇక్ష్వాకులు వివరణాత్మక విశ్లేషణ. ప్రశ్న 1. ఇక్ష్వాకుల రాజధాని ఏది? 1 శ్రీకాకుళం, 2 విజయపురి, 3 పితుండ, 4 అమరావతి. సమాధానం 2 విజయపురి. వివరణాత్మక విశ్లేషణ. గుంటూరు జిల్లాలోని విజయపురి, నాగార్జునకొండ శ్రీపర్వతం ని రాజధానిగా చేసుకుని ఇక్ష్వాకులు 75 సం. లు పరిపాలించారు. వీరి రాజ్యంలో కృష్ణా గోదావరి మధ్య ప్రాంతంతో పాటు గుంటూరు, ప్రకాశం, కడప, నెల్లూరు, నల్గొండ, మెదక్ జిల్లాల ప్రాంతాలు ఉండేవి. నాగులు, యక్షులు మొదలైన ప్రాచీనాంధ్ర జాతులు ఈ ప్రాంతంలో నివసించేవారు. ప్రాచీన శాసనాలలో ఈ ప్రాంతం పేరు శ్రీపర్వతం, విజయపురి. ఇక్ష్వాకులు ఇక్కడ శాతవాహనుల సామంతులుగా ఉండేవారు. వీరిలో వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు నాలుగో పులోమావిపై విజయాన్ని సాధించి స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. ఈ ప్రాంతంలో విజయపురి అనే పేరుతో నగరాన్ని నిర్మించి తమ రాజధానిగా చేసుకున్నారు. ప్రశ్న 2. ఇక్ష్వాకులు స్వతసిద్ధంగా తెలుగువారేనని వాదించినదెవరు? 1 Caldwell, 2 V.A. Smith, 3 Gopalachari, 4 Oldenburg. సమాధానం 1 కాల్డ్వెల్. వివరణాత్మక విశ్లేషణ. కాల్డ్వెల్ కృష్ణ డెల్టా భూములలో స్థానికంగా నివసిస్తూ చెరుకును పండించే వారే ఇక్ష్వాకులు అని పేర్కొన్నాడు. ఇక్ష్వాకులు తమ పేర్లలో అడవిశ్రీ, కంద, చెలికే, బాపి వంటి దక్షిణాది పదాలను ఉపయోగించడం, మేనత్తల కుమార్తెలను వివాహమాడే దక్షిణాది అనార్య విధానము వల్ల ఇక్ష్వాకులు తెలుగువారేనని పేర్కొన్నాడు. వీరు కన్నడ దేశం నుండి వలన వచ్చినారని వోగెల్ పండితుడు, తమిళ దేశం నుండి వచ్చినారని గోపాలవారి భావించినారు. గ్రూప్ మెన్స్ పేపర్ 2008 ప్రీవియస్ ప్రశ్నలు. ఇక్ష్వాకులు వివరణాత్మక విశ్లేషణ. ప్రశ్న 1. ఎవరి పరిపాలనా కాలంలో ఇక్ష్వాకు రాజ్యంలో బౌద్ధమతం గొప్ప పోషణను పొందింది? 1. వీరపురుషదత్తుడు, 2. ఎహువల చాంతమూలుడు, 3. సిరిచాంతమూలుడు, 4. రుద్రపురుషదత్తుడు. సమాధానం 1. వీరపురుషదత్తుడు. వివరణాత్మక విశ్లేషణ. ఇతడు తొలిదశలో శైవమతం పాటిస్తూ తన అత్త చాంతశ్రీ ప్రభావానికి లోనే బౌద్ధ మతాన్ని పాటించాడు. ఇతని కాలంలో దక్షిణ భారతదేశం నందు బౌద్ధమతం బాగా వ్యాప్తి చెందింది. కావున ఇతనికి దక్షిణ అశోకుడు అని బిరుదు వచ్చినది. అతని రాణులు ఇతర అంతఃపుర స్త్రీలు పోటీపడి బౌద్ధమత సంస్థలకు దానధర్మాలు చేసినారు. ప్రశ్న 2. ఈ క్రింది వానిలో ఇక్ష్వాకుల రాజధాని ఏది? 1. విజయ, 2. అమరావతి, 3. వేంగి, 4. వేములవాడ. సమాధానం 1. విజయపురి. వివరణాత్మక విశ్లేషణ. గుంటూరు జిల్లాలోని విజయపురి నాగార్జునకొండ శ్రీపర్వతం ని రాజధానిగా చేసుకుని ఇక్ష్వాకులు 75 సండోట్లు పరిపాలించారు. ఈ వీరి రాజ్యంలో కృష్ణ, గోదావరి మధ్య ప్రాంతంతో పాటు గుంటూరు, ప్రకాశం, కడప, నెల్లూరు, నల్గొండ, మెదక్ జిల్లాల ప్రాంతాలు ఉండేవి. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి.